మామ మా ఊరు నరసరాజ అగ్రహారంలో జాతర చివరి రోజుకైతే వచ్చేసింది. ఊర్లోని ప్రజలంతా వారి వారి మొక్కులనైతే తీర్చుకుంటున్నారు. ఇంకో సైడ్ నేను నా ఫ్రెండ్స్ పిల్లలంతా పసుపు నీళ్లతో వసంతాలు జరుపుకోవడానికి సిద్ధమైపోయినాము. మామ మన పేజీని ఇంకా ఫాలో చేయకుండా చూస్తున్నట్లయితే ఫాలో చేసేయండి. ఇక ట్రాక్టర్లకంతా పూజ చేసి ఆరతిచ్చి ఊర్లోని చిన్న పెద్ద అందరూ వసంతాలకైతే సిద్ధమైపోయినాము. ఇక ట్రాక్టర్లు మొదలవగానే ఊర్లోని ప్రతి ఇంటిపై పసుపు నీళ్లను చల్లుతూ ఊరంతా తిరగడం మొదలు పెట్టేశాము. నేను ఎక్కిన ట్రాక్టర్లు అయితే మొత్తం పిల్లలే ఉన్నారు. ఈ వసంతాల కార్యక్రమంలో అందరూ భలే ఎంజాయ్ చేశారు. ఊర్లోని ప్రజలపైన చల్లకుండా పసుపు నీళ్లు మొత్తం వాళ్ళకు వాళ్ళే పోసుకున్నారు. మామ అసలు ఈ వసంతాలు ఎందుకు జరుపుకుంటారు అనే కారణం మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము గోల గోల చేస్తూ వీధిలోకి వెళ్ళగానే ఊర్లో జనాలంతా భయపడి ఇళ్లలోకి అయితే పారిపోయారు. కొంతమంది అయితే మా మీద చల్లడానికి మిద్దిపైకి ఎక్కి మరి నీళ్ళతో వెయిట్ చేసి పోసారు మా పైన. మామ ఈ రోజుతో మా ఊరు నరసరాజ అగ్రహారం గంగమ్మ తల్లి జాతర అయితే అయిపోయింది. ఇక చివరిగా గంగమ్మ తల్లి వేషం అయితే చూసేయండి. మర్చిపోకుండా మన పేజీని ఫాలో చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.